అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఎప్పటికీ ఉంటుంది. 2025లో ధనుసు రాశి వారి పూర్తి జాతకం, వారి జాతకంలో ఎలాంటి మార్పులు ఉంటాయి, వారు ప్రేమ విషయంలో, పెళ్లి విషయంలో, ఉద్యోగ విషయంలో, వ్యాపార కుటుంబ సమస్యల విషయాల్లో ఎలాంటి మార్పులు ఉండబోతున్నాయి, వీరి జాతకంలో వీరు అనుకున్నవన్నీ సాధిస్తారా, వీరు చేసేటువంటి ప్రతి పనిలో వెనకబడకుండా ముందుకెళ్తారా, ఈ 12 నెలల్లో వీరు గెలుస్తారా ఓడిపోతారా అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తిగా ఓపికతో సహనంతో పూర్తిగా చూడండి. మీరు ఏ విషయాల్లో గెలుస్తారో, ఏ విషయాల్లో ఓడిపోతారో, ఏ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉంటే ఓడిపోయే విషయాలు కూడా ఎలా గెలుస్తారో అన్నది ఈ వీడియో తెలుసుకోండి. పూర్తిగా చూస్తే వివరంగా అర్థమవుతుంది. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా 100% పరిష్కారం చూపబడును. 2025 పూర్తి సంపూర్ణ జాతకం. వీరి విషయాల్లో మనం మొదటిగా తెలుసుకోవాల్సింది వివాహం గురించి. ధనుసు రాశి వారికి వివాహ గడియలు ఎలా ఉండబోతున్నాయి, వారి యొక్క వివాహ రీతి ఎలా ఉండబోతుంది అన్నది తెలుసుకుందాం. వివాహ విషయాల్లో చాలామందికి వివాహంలో చాలా ఆలస్యం అవుతూ ఉంటుంది. ఇలాగా ఆలస్యం అయ్యేటువంటి వారికి ఈ సంవత్సరం వివాహం జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ప్రేమించుకునే వివాహాల కోసం, పెళ్లి చేసుకోవడం కోసం ఎదురు చూసేటువంటి వారు కూడా ఈ సంవత్సరంలో పెళ్లి చేసుకునేటువంటి అదృష్టం ఈ రాశి వారికి ఎక్కువగా కనబడుతుంది. అలాగే ధనుసు రాశిలో ఉన్న ఆడవారికి కానీ మగవారికి కానీ వివాహ విషయాల్లో చాలా మంచి జరిగే విధంగా కనబడుతుంది. మంచి సంబంధాలు వస్తాయి. వారి రేపటి భవిష్యత్తు బాగుండేలాగా వారి జీవితంలో అర్థం చేసుకునేటువంటి పార్ట్నర్స్ వీరికి రాబోతున్నారు. పెళ్లి విషయాల్లో మాత్రం చాలా చక్కగా ఉంటారు. గతంలో పెళ్ళిళ్ళు కాక ఏజ్ బార్ అయిపోయి అనేక రకాలుగా ఇబ్బందులు పడేటువంటి వారికి కూడా వివాహం జరిగేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. తర్వాత ధనుష్ రాశి వారికి సంతాన విషయంలో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వీరికి సంతాన విషయంలో చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. ఇన్నేళ్ళు సంతానం లేక బాధపడుతూ ఇబ్బంది పడుతున్నటువంటి ధనుసు రాశిలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సంతాన యోగం కలిగేటువంటి అవకాశం ఎక్కువగా ఈ రాశి వారికి కనబడుతుంది. 2025లో ఖచ్చితంగా మీ ఇంట్లో ఒక చిన్న పాప బాబు ఉండబోతున్నారు. సంతానం లేనటువంటి వారికి ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అలాగే వీరి విషయాల్లో చూసుకుంటే ప్రేమ ప్రేమ విషయంలో కూడా చక్కటి మార్పులనే వస్తాయి. యుక్త వయసులో ఉన్నటువంటి వాళ్ళు ప్రేమలో పడతారు. వారు ప్రేమించేటువంటి వాళ్ళు చాలా చక్కగా అన్యోన్యంగా చాలా బాగుంటారు. కలిసిమెలిసి చాలా సంతోషంగా ఉంటారు. ఆల్రెడీ గతంలో ప్రేమిస్తూ ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నటువంటి వాళ్ళు కూడా వారు ప్రేమతో ఎటువంటి విభేదాలు లేకుండా చాలా చక్కగా బాగుంటారు. కానీ ప్రేమ విషయంలో ఓడిపోయేటువంటి అవకాశం కనబడుతుంది. మీరు ప్రేమించేటువంటి వాళ్ళు దూరం అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. చాలా జాగ్రత్త. 2025లో మీ యొక్క రాశి మధ్యలోకి కొంతమంది వ్యక్తులు అనేవాళ్ళు రాబోతున్నారు మీ ఇద్దరి మధ్యలోకి. వీరి వల్ల మీకు చాలా రకాలుగా ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. గతంలో ప్రేమించుకొని ఇంకా కలిసి ఉన్నటువంటి వారికి ఇది ముఖ్యంగా చెప్తున్నాను. మీ ప్రేమ విషయాల్లో మధ్య వ్యక్తులను చేర్చకండి. మధ్య వ్యక్తుల వల్ల మీరు ఓడిపోయేటువంటి అవకాశం ఉంది. ఓడిపోయే అవకాశం ఉంది కాబట్టి దాన్ని గెలిపించుకోవాలంటే మధ్య వ్యక్తుల్ని మీరు నమ్మి మీరు వాళ్ళని ముందుకు తెచ్చి మీ ప్రేమ విషయంలో పెట్టకండి. లేదంటే ఈ విషయంలో ఓడిపోతారు. గెలవాలంటే మాత్రం మధ్య వ్యక్తులకి మీ ప్రేమ విషయంలో చాలా దూరంగా ఉండండి. మీ ప్రేమ విషయాలు ఎవరికి పంచుకోవద్దు, స్నేహితులతో అయినా సరే. ఇది అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వారు చాలామంది నిరుద్యోగులుగా నిలబడిపోతూ ఉన్నారు. ఇలాంటి వారికి ఉద్యోగ అవకాశాలు చాలా ముందు స్థాయికి వెళ్ళిపోతాయి. మంచి ఉద్యోగాలు వస్తాయి. ఇన్నాళ్ళు వీళ్ళని చూసి అవమానించిన వాళ్ళు దేనికి పనికిరారు, మీరు ఇలాగే మీ బతుకులు ఉంటాయని అవమానించిన బంధువులు కానీ మిత్రులు కానీ, ఎటువంటి విధంగా మిమ్మల్ని చులకనగా చూసినటువంటి వాళ్ళు, మీ కుటుంబంలో కూడా మిమ్మల్ని తక్కువ చేసి చూసినటువంటి వాళ్ళందరికీ కూడా మీరేంటో నిరూపించుకునేటువంటి సంవత్సరమే 2025. 2024 అంతా మీకు ఒక పీడకలలా గడిచిపోయింది. ఇప్పుడు 2025లో మీరు ఉద్యోగాలు లేనటువంటి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కాళ్ళ రెగరేసుకొని తల ఎత్తుకొని తిరిగేటువంటి సంవత్సరం 2025. మీరు కూడా ఊహించరు, మీకు అలాంటి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఉద్యోగ విషయాల్లో మంచి స్థాయిలోకి ఉంటారు. మరి గతంలో ఉద్యోగాల్లో ఉన్నటువంటి వారికి ఉద్యోగాల్లో మంచి ప్రమోషన్ స్థాయిలు వస్తాయి. గవర్నమెంట్ ఉద్యోగస్తులు చేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా వీటిలో మంచి ఉద్యోగ స్థానాల్లో ముందుకెళ్తారు. ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఈ రాశి వారికి కనబడుతుంది. అలాగే ఇతర దేశాలు వెళ్ళాలనుకునేటువంటి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకు కూడా 2025లో వీసాలు వస్తాయి. ఖచ్చితంగా ఇతర దేశాలు వెళ్ళిపోతారు. అనేక కారణాల వల్ల మీకు చేయి జారినటువంటి అవకాశం ఇప్పుడు మీరు చేయి అందుకుంటారు, మంచి స్థాయిలోకి వెళ్తారు. ఇక్కడే ఉంటూ ఉద్యోగం మారాలి లేదా జీతం మారాలి అనుకుని ఎదురు చూసేటువంటి వాళ్ళు కూడా ఉద్యోగాలు మారుతారు, జీతాలు పెరుగుతాయి. వీరు కూడా తిరుగు లేకుండా మంచి ఆర్థిక స్థాయిలోకి వెళ్తారు.
మరి వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి వారికి వ్యాపారాల్లో బాగా కలిసి వస్తాయి. అలాగే పెట్టుబడి పెట్టే వాళ్ళకు కూడా చాలా బాగుంటాయి. కానీ ఇక్కడ మీరు ఓడిపోయేటువంటి అవకాశం ఒకటి ఉంది. వ్యాపార విషయాల్లో పార్ట్నర్గా చేశారు అంటే చాలా దెబ్బతింటారు. పార్ట్నర్షిప్లో చేశారంటే అవతల పార్ట్నర్ మిమ్మల్ని మోసం చేస్తారు. మీకు విపరీతంగా డబ్బు కలిసి వస్తుంది, వ్యాపారం బాగా సాగుతుంది. కానీ మీ జరిగే వ్యాపారంలో మీకున్నటువంటి పార్ట్నర్ దెబ్బతీస్తాడు. పార్ట్నర్ లేకుండా మీరు సొంతగా ఏదైనా స్టార్ట్ చేయగలిగితే కనుక మీరు ఖచ్చితంగా గెలుస్తారు. వ్యాపార విషయాల్లో ఓడిపోయేటువంటి అవకాశం ఉంది. పార్ట్నర్ని కలుపుకోకపోతే మీరు గెలుస్తారు. పార్ట్నర్షిప్ లేకుండా చేసేటువంటి చిన్న చిన్న వ్యాపారాల నుంచి పెద్ద వ్యాపారాల వరకు చాలా బాగా కలిసి వస్తుంది, అద్భుతంగా రాణిస్తారు. ఆర్థిక విషయంలో మోటార్ ఫీల్డ్లో చేసేటువంటి వారికి నూతన వాహనం కొనుక్కునేటువంటి అవకాశం 2025లో ఉంది. అలాగే రైతులకి రెండింతల పెట్టుబడి పెడితే మూడింతల లాభం వచ్చేటువంటి అవకాశం ఉంది. వారు మూడింతలు ఇంకా రెట్టింపు అదనపు రెట్టింపు అన్నది వాళ్ళు గడిస్తారు. అలాగే వీరికి సినీ పరిశ్రమలో కానీ రాజకీయాల్లో కానీ జనాకర్షణ కోసం పేరు ప్రఖ్యాతుల కోసం తిరిగేటువంటి వారికి జనాల్లో పేరు ప్రఖ్యాతులు వస్తాయి. మంచి స్థాయిలో మీరు ఎదిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కాకపోతే మీ శత్రువులు మిమ్మల్ని దెబ్బ కొట్టాలి అని ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటారు. మీ శత్రువుల దగ్గర మీరు ఓడిపోయేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. శత్రువుల పట్ల మీరు గనక జాగ్రత్తగా లేకపోయారు అంటే మీరు చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఈ రాశి వారికి చాలా బాగా కనబడుతుంది. ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి అన్ని రకాలుగా వీరు విజయాలు సాధిస్తూ ముందుకు వెళ్తూ ఉంటారు. కాబట్టి మీ శత్రువులు మీపై అపనిందలు, చాలా రకాల చెడ్డ పేరు తేవాలని, ఏదో ఒక రకంగా మిమ్మల్ని పడగొట్టాలని ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉంటారు. మీరు చాలా తెలివితో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ స్నేహితులు కానీ బంధువులు కానీ మిత్రులకు కానీ నమ్మి వారికి డబ్బు ఇచ్చానా, అప్పుగా ఇచ్చినా, చేయబదులుగా ఇచ్చినా అది వెంకన్న స్వామి హుండీలో వేసినట్టే, అది తిరిగి రాదు. మీ దగ్గర ఏ డబ్బు అయినా ఉంటే ఏదైనా వస్తువు కొనుక్కోండి, లేదంటే మాత్రం చాలా ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ రాశి వారికి నూతనంగా ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి కార్లు కొనే యోగం కనబడుతుంది. నూతనంగా బైకులు కొంటారు, బంగారం విపరీతంగా కొనుగోలు చేస్తారు, స్థలాలు కొంటారు, పొలాలు కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. అనుకున్నట్టుగా వీరు ప్రతి పనిలో విజయం సాధిస్తూ ముందుకెళ్ళేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ డబ్బు విషయంలో ఎక్కువగా మోసపోయేటువంటి అవకాశం ఉంది. డబ్బు కాడ మీ బంధువులు మిత్రులు అందరూ కూడా మీకు శత్రువులు అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి డబ్బు విషయంలో జాగ్రత్త చేసుకోండి, లేదంటే చాలా ఇబ్బందులు పడతారు.
అలాగే స్టాక్ మార్కెట్లో డబ్బులు పెట్టేటువంటి వాళ్ళు, లేదా ఇంకేతర లంక బిందుల కోసం ఎతికే వాళ్ళు, సడన్గా కోటేశ్వర్లు అవ్వాలి అనుకున్నటువంటి వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు ముమ్మరం చేయడం వల్ల ఖచ్చితంగా వాళ్ళు అనుకున్నది వాళ్ళు సాధించేటువంటి దిశ ఈ రాశి వారికి ఉంది. ఈ 12 నెలల్లో వీరు కోరుకున్నవన్నీ కొన్ని దక్కుతాయి, కొన్ని కొంతమంది వల్ల ఇబ్బందులు అవుతాయి. కానీ వీరికి అన్నీ బాగున్నాయి. కానీ ఆరోగ్య విషయాల్లో చాలా వరకు ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యంలో మానసికంగా కానీ ఆరోగ్యంగా కానీ కొద్దిగా దెబ్బతింటారు. వీరికి నమ్మిన వాళ్ళే వెన్నుపోటు పొడిచేటువంటి అవసరం ఎక్కువగా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి. డబ్బు కోసం మీ చుట్టూ తిరిగి డబ్బు తీసుకున్న తర్వాత మిమ్మల్ని అనేక రకాల ఇబ్బందులు పెట్టేటువంటి వాళ్ళు, లేదా మీ గుట్టుని బయట పెట్టేవాళ్ళు మీ స్నేహితుల్లో బంధువుల్లో ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండండి. కోర్టు విషయాల్లో కూడా మీరు దెబ్బతినేటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంది. గతంలో కోర్టు విషయాల్లో మీరు కేసులు ఉండి లేదా కోర్టు సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు కోర్టు విషయాల్లో ఓడిపోయేటువంటి అవకాశం ఉంది. అలాగే మీరు ఓడిపోకూడదు, గెలవాలి ఖచ్చితంగా అనుకున్నట్లయితే ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీకు 2025లో ధనుసు రాశి వారికి అద్భుతంగా వారి యొక్క ఫలితాలు కనబడుతున్నాయి కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఒకసారి ఈ అఘోరా గురువు గారిని సంప్రదించండి. భార్యాభర్తల గొడవలు, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమించుకున్న వాళ్ళు విడిపోయినా, మానసిక సమస్యలు ఉన్న, చేతబడి నివారణ, గుప్త నిధుల పరిష్కారం కోసం, నాగదోష నివారణ, పెళ్ళిళ్ళు కాకపోయినా, సంతానం లేకపోయినా, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, మానసిక సమస్యలు, ఇలాగా ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి ఈ అఘోరా గురువు గారిని సంప్రదించండి. మా వీడియోని లైక్ చేయండి.